Hello friends, welcome back to our channel. ఈ రోజుల్లో పుణ్యం చేసినా పాపమే ఎదురొస్తుంది. ఈ రోజుల్లో సాటి మనిషిని నమ్మాలంటేనే భయమేస్తోంది. అయ్యో పాపం అని ఎవరికైనా లిఫ్ట్ ఇద్దామన్నా గుబులే. ఎవరైనా దగ్గరికి వచ్చి అక్క ఓసారి ఫోన్ చేస్తావా, ఇంట్లో వాళ్ళతో మాట్లాడిస్తా అని అడిగినా అనుమానపడాల్సిన పరిస్థితులు వచ్చాయి. అందుకు ఉదాహరణే ఈ ఘటన. పాడేరు ఏజెన్సీ వద్ద ఓ పెట్రోల్ బంక్లో పెట్రోల్ కొడుతున్న ఓ మహిళ దగ్గరకు వెళ్ళాడు ఓ కేటుగాడు. అక్క అక్క అర్జెంటుగా ఫోన్ చేసుకోవాలి, నా ఫోన్లో బ్యాలెన్స్ లేదు, ఓసారి నీ ఫోన్ ఇస్తావా అంటే అయ్యో పాపమని నమ్మి ఫోన్ ఇచ్చింది ఆమె. వాడు ఫోన్ నెంబర్ కొట్టినట్లు ఎవరికో ఫోన్ చేసి మాట్లాడుతున్నట్టు తెగ బిల్డప్ ఇచ్చాడు. సరే వాడు ఫోన్ మాట్లాడుతున్నాడు కదా అని ఆ పెట్రోల్ బంక్ అమ్మాయి వచ్చిన కస్టమర్కి పెట్రోల్ కొడుతోంది. ఇదే అదనుగా ఫోన్ మాట్లాడినట్లు పక్కకు పోయి అటు నుంచి అటే జంప్ అయిపోయాడు కేటుగాడు. దీంతో ఆమె లబోదిబోమంది. వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఇకపోతే పెట్రోల్ బంక్ వాళ్ళు చేసే మోసాల్లో షార్ట్ ఫ్యూయలింగ్ ప్రధానమైనది. దీనిని సింపుల్గా చెప్పాలంటే తక్కువ ఇంధనం నింపి ఎక్కువ డబ్బులు వసూలు చేస్తూ ఉంటారు. అందుకే షార్ట్ ఫ్యూయలింగ్ వంటి మోసాన్ని నివారించేందుకు మీ వాహనంలో ఇంధనం నింపేటప్పుడు చాలా జాగ్రత్తగా గమనించాలి. ఉదాహరణకు మీరు 1000 రూపాయలు విలువైన పెట్రోల్ అడిగినప్పుడు అటెండెంట్ మీటర్ను జీరోకు సెట్ చేసి ఫ్యూయల్ నింపాల్సి ఉంటుంది. కానీ అతను మీటర్కు 200 చూపిస్తున్న ధరని సరిచేయకుండా అలాగే పెట్రోల్ నింపాడు అనుకుందాం. అప్పుడు మీరు 1000 రూపాయలు చెల్లించి కేవలం 800 రూపాయలు విలువైన ఇంధనాన్ని మాత్రమే పొందగలుగుతారు. అంటే ఏకంగా 200 రూపాయలు నష్టపోతారు. అందుకే ఇంధనం నింపేటప్పుడు ఖచ్చితంగా మీటర్ను చూడాల్సిందే. మీటర్ జీరోకు సెట్ చేసిన తరువాత మాత్రమే పెట్రోల్ లేదా డీజిల్ నింపించుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇంధన సాంద్రత. పెట్రోల్ బంకు వాళ్ళు ఫ్యూయల్ డెన్సిటీలో మార్పులు చేస్తూ ఉంటారు. ఈ మోసాన్ని నివారించాలంటే మీటర్లో ఇంధన సాంద్రతను చెక్ చేయాలి. కొన్నిసార్లు మీటర్ను కూడా వాళ్ళు మ్యానిప్యులేట్ చేస్తూ ఉంటారు. కనుక ఇంధనం నింపేటప్పుడు దాని ధారను కూడా మనం పరిశీలించాలి. పెట్రోల్ ఫ్లో చాలా వేగంగా ఉంటే దాని డెన్సిటీలో మార్పులు చేసి మిమ్మల్ని మోసం చేస్తున్నారు అని గుర్తించాలి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.